హైకోర్టులో టీవీ5 CEO ఆర్తనాదాల మూర్తి గారికి షాక్ తగిలినట్టుగా తెలుస్తుంది. హీరో ధర్మ మహేష్ పెట్టినటువంటి కేసు మీద స్టే ఇవ్వాలని చెప్పేసి ఆర్తనాదాల మూర్తి గారు హైకోర్టుని ఆశ్రయించాడు. ధర్మ మహేష్ వాదనలు వినకుండా స్టే ఇవ్వడం కుదరదు అని చెప్పేసి హైకోర్టు తేల్చి చెప్పింది. చట్టపరంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి పోలీసుల్ని హైకోర్టు ఆదేశాలు కూడా ఇచ్చేసింది. సో ఈ కేసులో ఆర్తనాదాల మూర్తి గారికి మాత్రం ముందు ముందు గట్టిగానే షాకులు తగిలేటట్టుగానే ఉన్నాయి. మూర్తి గారు తన ఫోన్ని ట్యాపింగ్ చేస్తూ 10 కోట్లు డిమాండ్ చేస్తున్నాడు, లేకపోతే ప్రైవేట్ వీడియోలు బయట పెడతాను అని చెప్పేసి వేధింపులకు గురి చేస్తున్నాడు. ఈ అంశం మీద సిట్ ఏర్పాటు చేసి విచారణ చేపట్టేలా పోలీసులను ఆదేశించాలని చెప్పేసి హైకోర్టులో సినీ నటుడు కాకానే ధర్మ మహేష్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆయన పేరు చాలా పెద్దది, కాకానే ధర్మ సత్యసాయి శ్రీనివాస మహేష్ ఆయన పేరు. షార్ట్కట్లో ధర్మ మహేష్ అని చెప్పేసి అందరూ కూడా పిలుచుకుంటూ ఉంటారు. ఆయన ఈ విధంగా పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ మీద విచారణ చేపట్టినటువంటి హైకోర్టు పిటిషనర్ తగిన సాక్ష్యాధారాలు సమర్పిస్తే చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి పోలీసుల్ని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలతో మహేష్ ఫిర్యాదును, ఆయన సమర్పించినటువంటి సాక్ష్యాధారాలను పరిశీలించినటువంటి పోలీసులు మన TV5 CEO ఆర్తనాదాల మూర్తి గారితో పాటు ధర్మ మహేష్ భార్య గౌతమి చౌదరి మీద కొన్ని సెక్షన్లతో కేసు కూడా నమోదు చేసి దాని మీద దర్యాప్తు కూడా స్టార్ట్ చేసినట్టుగా ఉన్నారు పోలీసులు. ధర్మ మహేష్ ఫోన్ని మూర్తి గారు చట్టవిరుద్ధంగా ట్యాప్ చేస్తున్నాడు. ఆయన ప్రైవేట్ సంభాషణలు అన్నింటిని కూడా సైతం రికార్డ్ చేసి TV5లో ప్రచారం చేస్తున్నాడు. ఈ ఏడాది సెప్టెంబర్ 25వ తేదీన చిరుమామిల్లా గౌతమి చౌదరి మూర్తి కలిసి మహేష్ ఆయన తండ్రికి జరిగినటువంటి సంభాషణ ఏదైతే ఉందో ఆ సంభాషణను రికార్డ్ చేసి TV5 ఛానల్లో ప్రచారం చేశారు. ఈ చట్ట విరుద్ధ ప్రచారం ద్వారా మహేష్ వ్యక్తిగత గోప్యతను దెబ్బతీశాడు. ఆయనతో పాటు ఆయన కుటుంబాన్ని అవమానించడంతో పాటు మానసిక వేదనకు గురిచేసి తన ప్రతిష్టకు భంగం కలిగేలా వ్యవహరించాడు అని చెప్పేసి ఆయన తరపున లాయర్ గారు వాదనలు వినిపిస్తున్నాడు. ఆ తర్వాత కూడా మూర్తి గారు ధర్మ మహేష్కి సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోలను స్ప్రై కెమెరాలతో రికార్డ్ చేశాడంట. వాటిని అడ్డం పెట్టుకొని గౌతమి మూర్తి గారు 10 కోట్లు ఇవ్వాలని చెప్పేసి, లేకపోతే మహేష్ వ్యాపార సంస్థ గిస్మత్ అరబిక్ మండీలో యాజమాన్య హక్కులను ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాడంట.
డబ్బు చెల్లించకపోతే ఫోన్ రికార్డింగ్లు, ఫోటోలు, వీడియోలు అన్నిటిని కూడా సోషల్ మీడియాలో పెడతాను అని చెప్పేసి TV5లో ప్రచారం చేస్తామని చెప్పేసి మహేష్ని ఈ ఆర్తనాదాల మూర్తి గారు బెదిరించాడంట. దీని మీద విచారణ జరుగుతుంది. సో మూర్తి గారికి చెప్పాం కదా, మూర్తి గారికి ముందు ముందు ఈ కేసులో మాత్రం చాలా షాకులు తగిలే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి.